శ్రమించి పంటలు సాగు చేస్తే గిట్టుబాటు ధరలు అందక రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్నారు. రైతాంగాన్ని ఆదుకోవాల్సిన ప్రభుత్వం వ్యాపారులు, దళారులకు కొమ్ము కాస్తోందని మండిపడ్డారు. సోమవారం వైసీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సాగు చేసిన ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఇబ్బందులు పడుతుంటే ఉమ్మడి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. ఒక్క సమీక్ష చేసే ఓపిక కూడా ప్రజాప్రతినిధులకు లేకపోవడం శోచనీయమని తెలిపారు. ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక మాటలకే పరిమితమవుతున్నారని విమర్శించారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు నిత్యం గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారన్నారు. వైసీపీ హయాంలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందిస్తే ఇప్పటికే ఈ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల పింఛన్లకు కోత పెట్టిందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు యాభై ఏళ్లకే పింఛన్ అందిస్తానని చెప్పిన హామీ ఏమైందని ప్రశ్నించారు. తొమ్మిది నెలలు కూడా కాకుండానే ఏకంగా ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల కోట్లు అప్పు తెచ్చారన్నారు. mangalavaram అప్పుల వారంగా మార్చిన ఘనత చంద్రబాబుదని విమర్శించారు. ఎన్నికలకు ముందు సంపద సృష్టిస్తానని చెప్పిన chandrababu అప్పులు సృష్టిస్తూ అన్ని వర్గాలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు.
కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాలు అనేకమైన హామీలు గుప్పించి ప్రజలను నమ్మించి వారి చేత ఓట్లు వేయించుకొని అధికారం గద్దె ఎక్కడం కూడా జరిగింది. తొమ్మిది మాసాలు కూడా పూర్తిగా వస్తుంది. పరిపాలన అస్తవ్యస్తంగా కూడా తయారైంది. మాటలకు మాత్రమే పరిమితమైంది. ప్రచారం చేసుకోవడానికి మాత్రమే పరిమితమైంది. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వాన్ని, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడానికే ఈ తొమ్మిది నెలల కాలం కూడా వెలబుచ్చినారు తప్ప ఎక్కడ కానీ ప్రజలకు ఉపయోగపడేది కానీ ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పరిస్థితి మాత్రం ఎక్కడా కనపడలేదు. అనేక కూడా ఉత్తమ మాయమాటలు చెప్పడానికి, చెప్పిన అబద్ధం చెప్పుకోకుండా ఈరోజు ఇన్ని హామీలు ఇచ్చారు. ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. ఆరు హామీలతో పాటు ఇతర హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్లు కూడా వారు ఇచ్చే మేము పెన్షన్లు ఇస్తాము నాలుగు వేలు అంటున్నారు, కానీ అది కూడా అందరికీ ఇవ్వడం లేదు. పోయిన గతంలో అరవై నాలుగు లక్షల మందికి పైబడి ఉంటే ఈరోజు దాదాపుగా కూడా లక్ష ఎనభై వేల మందికి కూడా ఈరోజు పెన్షన్ లేకుండా చేసిన పరిస్థితి. వీటితో పాటు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వచ్చిన వారికి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నారు. వారి ఊసే ఎత్తడం లేదు, దాని గురించి కూడా మాట్లాడలేదు ఎక్కడ కానీ.
ఏ సంక్షేమం చూసినా పూర్తిగా పోయింది. అప్పులు చూసినా ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో ఆరు లక్షలు చేసిన ఆయన ఒక మారు బడ్జెట్లో చెప్తారు, మళ్ళా కూడా బడ్జెట్ బయటకు వచ్చేస్తే పది లక్షలు తొమ్మిది లక్షలు కోట్ల రూపాయలు అని చెప్పేసి అప్పుల గురించి గత ప్రభుత్వం పైన విమర్శిస్తారు. కానీ ఆరు లక్షలు కానీ అంతకంటే ఎక్కువ కానీ అప్పులు చేసి ఈరోజు ప్రభుత్వం ఉందంటే వారు అధికారంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత వారు అధికారంలో రెండు వేల పంతొమ్మిది వరకు chandrababu naidu గారు ఈ కూటమి ప్రభుత్వమే అధికారం ఉంది. వారు దిగిపోయే నాటికే మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉండేదాన్ని మాత్రం మర్చిపోతాం. ఈరోజు దాన్ని సాకు చెప్పి ఈరోజు తప్పించుకోవాలని చూస్తున్నారు. చెప్పారు ప్రతి ఇప్పటికే ఈ తొమ్మిది నెలలు కూడా కాలేదు పూర్తిగా కూడా లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే అప్పు తీసుకొని రావడం జరిగింది. ప్రతి మంగళవారాన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం chandrababu naidu గారు అప్పుల వారంగా కూడా మార్చేసినాడు. ప్రతి మంగళవారం కూడా అప్పు, ఏదో ఒక అప్పు, అప్పుల వారంగా మార్చేసిన ఘనత ఈరోజు chandrababu నాయుడికి ప్రతి మంగళవారం కూడా దక్కింది. పోతే పని ఇన్ని అప్పులు చేశారు. అదే కానీ వాళ్ళు ఏదో చెప్పినట్టుగా మేమంతా కూడా ఆస్తులు చేస్తామని సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టించలేదు, అప్పులేమో పెరిగిపోతూ ఉంది. ప్రజలకైనా ఏమైనా చేశారు సంక్షేమం దిక్కంటే చెప్పిన మాట ప్రకారం కూడా చేయలేదు. పోతే పోనీ రైతులకైనా పోతే అన్ని వర్గాల ప్రజలు తీసుకొని మోసాలు చేసినారు. రైతులకైనా కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఏమైనా మై మేలు చేస్తారంటే అది కూడా చేయలేదు. ఒక రెండు మాసాల కిందట మేమంతా కూడా చెప్పాం, అయ్యా కష్టపడి అసలు వ్యవసాయం ఇచ్చాలంటే కష్టంగా ఉంది, పెట్టుబడి కూడా రాకోకుండా పరిస్థితుల్లో ఉంది, వ్యవసాయం వద్దు అనే పరిస్థితుల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి కరువు జిల్లాలో కూడా కష్టపడతా ఉన్నారు రైతులు. కేవలం ఐదు వేల ఐదు వందలు, అంతకంటే తక్కువ వాడుకునేవాడే లేడు. మద్దతు ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల ఏమని అడిగితే చెప్తాన్నారు అందరూ, కానీ కింద ఉండేవాళ్ళు మేమేం చేయాలా, కనీసం కలెక్టర్లతోనే జాయింట్ కలెక్టర్ ఎందుకు ఇన్ని ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయని కూడా అడిగిన పాపానన్నా పోయినారా అంటే నేను.